ఈరోజు నా లంచ్ అయితే చాలా మంచి ఫుడ్ అయితే ఆర్డర్ అయితే చేశారు మా సార్ అయితే. ఈరోజు లంచ్ వచ్చి లెహం మజ్బూస్ అయితే వచ్చింది మనకి. ప్రతి ఒక్కరు ఏంటంటే లంచ్ అనేది డ్రైవర్ రూమ్ దగ్గర అయితే పెట్టేస్తారు. మనకైతే అలా అయితే ఉండదు. ఎందుకంటే నేను డైరెక్ట్గా కిచెన్లోకి వెళ్ళి అయితే తెచ్చుకుంటాను లంచ్. ఈరోజు మీకు ఆ లంచ్ అయితే చూపిస్తాను. ముందుగా అయితే టమాటో చట్నీ, దక్కూస్ అంటారు వీటిని. తర్వాత లంచ్ అయితే ఓపెన్ చేస్తున్నాను చూడండి. ఈ లంచ్ వచ్చి లెహం మజ్బూసు. మా సార్ వాళ్ళు, మేడం వాళ్ళు అందరూ తిన్న తర్వాత మిగిలింది అయితే మనకి ఇస్తారు. మిగిలింది ఇవ్వడం అంటే ఎంగిలి చేసి అయితే ఇవ్వరు మనకి. ఎందుకంటే వీళ్ళు చాలా పద్ధతిగా అయితే స్పూన్లతో అయితే వడ్డించుకుని మిగిలింది ఏ ప్లేట్ అయితే ఆర్డర్ అయితే పెట్టారో అదే ప్లేట్లో మనకి కిచెన్లో అయితే పెట్టేస్తారు మిగిలింది అంతానే. తర్వాత పిలిపిన అమ్మాయి నేనైతే తింటాం మిగతాది. ఇదైతే ఇప్పుడు మనకి ఇచ్చిన లంచ్ ఇది. పిలిపిన అమ్మాయి అయితే లెహం తిందంట, డైటింగ్ అంట ఆవిడ కూడాని. కరెక్ట్గా మనం లంచ్ తిందాం అనుకునేటప్పటికి ఈరోజు టైం అయితే 4 అయితే అయిపోయింది. అప్పటికే నేను బయట అయితే తినేసాను. ఇంకా సాయంత్రం డిన్నర్కి అయితే ఈ ఫుడ్ అయితే తీసుకెళ్తున్నాను. డిన్నర్కి తిందాం అనుకునేటప్పటికే మా ఫ్రెండ్ అయితే వచ్చాడు. మేడం ఫ్రెండ్ డ్రైవర్ వీడు. ఇద్దరం కూడా బెస్ట్ ఫ్రెండ్స్ కువైట్లోని. అప్పుడే 9 సంవత్సరాల నుంచి అయితే ఇద్దరు కలిసి ఉంటున్నాం ఇక్కడ కువైట్లో. వీడిని అయితే టేస్ట్ చేయమన్నాను ఫుడ్ని, చాలా అయితే బాగుంది అంటున్నాడు. ఇది లెహం మజ్బూస్. ఇది హోటల్ నుండి అయితే ఆర్డర్ ఇచ్చింది. ఇది ఇరానీ హోటల్ నుండి. చూసారా ఒక్క లెహం మొక్క చూసారా ఎంత పెద్దగా ఉందో. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Bye bye.